ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం ఏర్పడి కొంతకాలం గడుస్తున్నా ఉద్యోగులు మరియు పెన్షనర్లు సమస్యలు అపరిష్కృతంగానే మిగిలిపోయాయని, ఎన్నికల హామీలు నెరవేరలేదని ఉద్యోగ సంఘాలు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నాయి. ముఖ్యంగా 2 సంవత్సరాలుగా పలు కీలక ప్రయోజనాలను కోల్పోతున్నామని, ఆర్థికంగా, ఆరోగ్యపరంగా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని వారు ఆవేదన చెందుతున్నారు. ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగులకు గ్రాట్యుటీ మరియు ఎర్నడ్ లీవులకు సంబంధించిన చెల్లింపులు గత 2 సంవత్సరాలుగా నిలిచిపోయాయి. పదవి విరమణ చేసిన ఉద్యోగులకు ఇది అత్యంత కీలకమైన ఆర్థిక అండగా ఉంటుంది. ఈ చెల్లింపులు నిలిచిపోవడం వల్ల పదవి విరమణానంతరం ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కొంటున్నారని, తమ భవిష్యత్తు ప్రణాళికలు దెబ్బతింటున్నాయని ఉద్యోగులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం వెంటనే ఈ బకాయిలను చెల్లించి ఉద్యోగులకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నారు. అలాగే ఎన్నికల మేనిఫెస్టోలో కాంట్రాక్ట్ ఉద్యోగులను క్రమబద్ధీకరిస్తామని ఇచ్చిన హామీ ఇప్పటికీ నెరవేరలేదు. వివిధ శాఖల్లో నిస్వార్థంగా సేవలందిస్తున్న వేలాది కాంట్రాక్ట్ ఉద్యోగులు తమ భవిష్యత్తుపై అభద్రతా భావంతో ఉన్నారు. క్రమబద్ధీకరణ ద్వారా వారికి ఉద్యోగ భద్రత, మెరుగైన వేతనాలు, ఇతర ప్రయోజనాలు లభిస్తాయని ఆశించిన వారికి నిరాశ మిగిలింది. ప్రభుత్వం తన హామీని నిలబెట్టుకుని కాంట్రాక్ట్ ఉద్యోగులను తక్షణమే రెగ్యులరైజ్ చేయాలని కోరుతున్నారు. అలాగే నెలకు 10,000 నుండి 12,000 జీతానికి కేవలం పనిచేసే అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు సంక్షేమ పథకాలు కట్ చేయడం దారుణమని ఉద్యోగ సంఘాలు మండిపడుతున్నాయి. గతంలో ఈ ఉద్యోగులకు సంక్షేమ పథకాలను పునరుద్ధరిస్తామని ఇచ్చిన హామీని టీడీపీ విస్మరించిందని ఉద్యోగులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కనీస వేతనాలతో జీవనం సాగిస్తున్న ఈ ఉద్యోగులకు సంక్షేమ పథకాల కోత మరింత భారాన్ని మోపుతుంది. ప్రభుత్వం తక్షణమే సంక్షేమ పథకాలను పునరుద్ధరించి వారికి అండగా నిలవాలని డిమాండ్ చేస్తున్నారు. అలాగే ఇక సచివాలయ ఉద్యోగులకు నోషనల్ ఇంక్రిమెంట్లు లేకపోవడం, ప్రమోషన్లు కల్పించకపోవడంపై తీవ్ర నిరాశను కలిగిస్తుంది. పదోన్నతులు రాకపోవడం వల్ల వారి వృత్తి జీవితంలో ఎదుగుదల ఆగిపోయిందని, ఇది వారి పనితీరుపై ప్రతికూల ప్రభావం చూపుతుందని ఉద్యోగులు వాపోతున్నారు. ప్రభుత్వం సచివాలయ ఉద్యోగుల సమస్యలను పరిష్కరించి వారికి రావాల్సిన ఇంక్రిమెంట్లు, ప్రమోషన్లను సకాలంలో అందించాలని డిమాండ్ చేస్తున్నారు. అలాగే ప్రభుత్వ ఉద్యోగుల జీతాల నుండి ఆరోగ్య సంరక్షణ కోసం డబ్బులు ఖర్చు చేసినప్పటికీ ప్రభుత్వం ప్రైవేటు ఆసుపత్రులకు బిల్లులు చెల్లించకపోవడంతో ఈహెచ్ఎస్ కింద వైద్యం నిరాకరించబడుతుంది. దీనివల్ల ఉద్యోగులు లక్షల రూపాయలు స్వయంగా ఖర్చు చేసుకుని వైద్యం పొందాల్సి వస్తుంది. ఇది ఉద్యోగుల కుటుంబాలపై తీవ్ర ఆర్థిక భారాన్ని మోపుతుంది. అత్యవసర పరిస్థితుల్లో కూడా వైద్యం అందకపోవడం వారిలో భయాందోళనలను పెంచుతోంది. ప్రభుత్వం తక్షణమే ఆసుపత్రులకు బకాయిలు చెల్లించి ఈహెచ్ఎస్ సేవలను సజావుగా అందించాలని కోరుతున్నారు. అలాగే పదవి విరమణ చేసిన పెన్షనర్లకు 15 లక్షల నుంచి 20 లక్షల వరకు చెల్లించాల్సిన బకాయిలను ప్రభుత్వం ఇప్పటికీ చెల్లించలేదని ఉద్యోగులు తీవ్ర నిరాశ చెందుతున్నారు. తమ వృద్ధాప్యంలో ఈ డబ్బులు ఆర్థిక అండగా ఉంటాయని ఆశించిన వారికి నిరాశ మిగిలింది. ప్రభుత్వం పెన్షనర్ల సమస్యలను పరిష్కరించి వారికి రావాల్సిన బకాయిలను తక్షణమే చెల్లించాలని డిమాండ్ చేస్తున్నారు. ఇక ఈ సమస్యలన్నీ ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్ల ఆర్థిక, సామాజిక భద్రతపై తీవ్ర ప్రభావం చూపుతున్నాయి. ఎన్నికల హామీలను నెరవేర్చి ఈ సమస్యలను తక్షణమే పరిష్కరించాలని ఉద్యోగ సంఘాలు, ప్రభుత్వాన్ని గట్టిగా డిమాండ్ చేస్తున్నాయి. లేని పక్షంలో తమ పోరాటాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరిస్తున్నాయి.